Mangalagiri C I ఉదంతం ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. Mangalagiri CI Srinivasa Rao చేసిన ఓ పని ఆయనపై వేటు పడేలా చేసింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్లు బాధ్యతలు చేపట్టారు. పార్టీ పెట్టిన పదేళ్ల తర్వాత ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ కార్యాలయంలో వారాహి దీక్ష ప్రారంభించారు. దీనిలో భాగంగానే ఆయన పదకొండు రోజుల పాటు ఈ అమ్మవారి దీక్ష చేయనున్నారు. ఈ క్రమంలో CI Srinivasa Rao మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. ముందుగా అపాయింట్మెంట్ తీసుకోకుండా భద్రతా సిబ్బంది అడ్డుకుంటున్నా ఆగకుండా నేరుగా లోపలికి వెళ్లారు. ఓవైపు పవన్ కళ్యాణ్ వారాహి పూజ చేస్తుండగా బూట్లతోనే ఆయన లోపలికి వెళ్లారు. భద్రతా సిబ్బంది ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లగా సదరు సీఐని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో త్రిపురాంతకం సీఐ వినోద్ కుమార్ ను మంగళగిరి టౌన్ సీఐగా నియమిస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేశారు. అయితే వైసీపీ సానుభూతి పరుడనే కారణంగా సీఐ శ్రీనివాసరావుపై వేటు పడిందని తెలుస్తుంది. సీఐ శ్రీనివాసరావుపై గతంలో Janasena కు వ్యతిరేకంగా పనిచేశారనే ఆరోపణలు వినిపించాయి. Janasena కార్యకర్తలను సీఐ శ్రీనివాసరావు కేసులతో వేధించారని తెలుస్తుంది. ఇప్పుడు పవన్ డిప్యూటీ సీఎం కావడంతో ఆయనపై వేటు వేశారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.